శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషము, శత్రుపీడ, ప్రేమ, పెళ్లి అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Phone number nine three nine eight three double four zero nine six. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కుంభరాశి జాతకులు జూన్ మాసంలో ఐదవ తేదీన జీవితంలో అనుకోని మార్పులు కలగబోతున్నాయి. ఆ యొక్క మార్పులు ఏమిటి, ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. రాబోయే రోజుల్లో ఈ రోజు మొదలుకొని అనుకూల మార్పులు కలగబోతున్నాయండి. ఇంతకు ముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు వీరికి మంచిగా మారబోతున్నాయి. ఆదాయంలో కూడా మార్పు ఉంటుంది. అధిక ప్రయత్న అడుగులు వేస్తారు. మీ ప్రయత్నాలు ఆటోమేటిక్గా ఇన్కమ్ వైపు స్టార్ట్ అవుతాయి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన అన్ని అప్పుల్ని కూడా తీర్చేస్తారు. తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు ఖచ్చితంగా షాక్ అవుతారు. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయమిది. కాబట్టి ప్రతి పనిలో the best ఇవ్వడానికి ట్రై చేయండి. విద్య మీ వెంట పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. ప్రతి పనిలో సక్సెస్ వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ప్రాఫిట్ వస్తుంది. నష్టాలు కష్టాలు ఉన్నా ఇప్పటి వరకు ఈజీగా బయటపడతారు. ఉద్యోగంలో స్థిరపడతారు. ఉద్యోగంలో స్థిరపడతారు నిరుద్యోగులు. వ్యాపారంలో ఆశించిన ప్రాఫిట్స్ రావడంతో వృత్తి రీత్యా కూడా ముందు అడుగులు వేయబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులు వెల్ సెటిల్ కాబోతున్నారు. కొన్ని ఇబ్బందికర ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ విచక్షణతో ధైర్యంగా ఉంటారు. ఇక కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చొని మాట్లాడుకోవడం రీత్యా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయం అందుతుంది. కొన్ని వడిదుడుకులు కుటుంబ పరంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న పొరపాట్లు మీరు చేసేవి లేదా మీకు ఉన్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని ఈ రోజు కోల్పోతారు. ఏ నిమిషమైనా అలర్ట్గా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పర్వాలేదు అనుకుంటేనే ఫైనల్ గా డెసిషన్ తీసుకోండి. మీపై కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరం జరగండి. లేకపోతే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. తర్వాత ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని పూడ్చుకోలేరు. ప్రేమ వ్యవహారాలు పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెల ఆఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత కార్యక్రమాలు కూడా చక్కగా అనుకున్న సమయంలోనే పూర్తవుతాయి.
ఇక ఇక్కడి నుంచి అనుకుని మార్పులు ఈ విధంగా రావడం వల్ల జీవితం అంతా కూడాను చాలా ప్రెజెంట్ గా గడిచిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. నిత్యం శివారాధన మరువద్దు. ఇష్టదైవ ఆరాధన మీకు మిక్కిలి సంతోషకర ఫలాలు కలగజేస్తుంది.